తల్లి సాక్ష్యం ఇస్తూ ఉంది. 9 నెలల నుంచి 9 సంవత్సరాల నుంచి గర్భసంచి పోతుతో బాధపడుతూ ఉందట. మరి గడిచిన ఆల్ నైట్లోకి వచ్చి ప్రేయర్ చేయించుకున్నారు. మరి దైవజనులు కూడా ప్రార్థన చేశారు. ప్రార్థన ఆలకించిన దేవుడు మరి ఆ 9 సంవత్సరాల నుంచి తగ్గని ఆ పూత మరి గత ఆల్ నైట్లో ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు అద్భుతంగా స్వస్థత ఇచ్చారట. కార్యం చేసిన దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం.
సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తన కూతురు కుటుంబంలో ఉన్న సమస్యల వల్ల ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట. ఎవరికి చెప్పకుండా తన మనవను తీసుకుని వెళ్ళిపోయిందంట. 2 రోజులైనా ఆ బిడ్డ ఎటువంటి ఆచూకీ లేనప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశారంట. ఎక్కడున్నా నా కుమార్తె క్షేమంగా ఉండి నాకు ఫోన్ చేసేటట్టు నువ్వే చేయి ప్రభువా, మేమెంత ఎతికినా మాకు ప్రయోజనం లేకుండా పోయిందని దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు ప్రార్థన ఆలకించిన దేవుడు తన కూతురే ఫోన్ చేసి క్షేమంగా ఇంటికి వచ్చిందని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. క్షేమంగా నడిపించిన దేవునికి మహిమ కలుగును గాక.
తల్లి సాక్ష్యం ఇస్తోంది. చాలా సంవత్సరాల నుంచి భయంకరమైన త్రాగుబోతుగా ఉన్న వ్యక్తి మరి వీళ్ళు చర్చికి వస్తూ ఉన్నా కానీ ఆటంకపరుస్తూ దూషణ మాటలు పలికేవాడట. మరి తల్లిగారు గత కొంచెం వారంలో కొన్ని చాలా సంవత్సరాల నుంచి తన కోసం ప్రార్థిస్తూ ఉన్నారు. మరి గడిచిన వారంలో ఎవరైతే ఆ త్రాగుబోతుగా ఉన్న వ్యక్తి ఉన్నాడో మరి అతను దేవుని సన్నిధికి రావటం జరిగింది. మారు మనసు పొంది రక్షణ పొందటం కూడా జరిగింది. రక్షణలోనికి నడిపించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
తల్లిగారు కొండపల్లి ప్రాంతం నుంచి వచ్చారు. తన పేరు మరియమ్మ. కొద్ది సంవత్సరాలుగా శరీర బలహీనతో బాధపడుతూ ఉంది. 2 సందర్భాల్లో హార్ట్ అటాక్ వచ్చిందంట. వీళ్ళైతే హాస్పిటల్కి వెళ్తే టెస్టులు చేశారట. అమ్మ 2 వాల్స్ బ్లాక్ అయ్యింది అని తెలియజేయడం జరిగింది. వీరైతే అన్ని టెస్టులు చేయించారు. దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేశారు. దేవుడి మహాకృపను బట్టి ఏ బలహీనత లేకుండా అన్నీ బాగున్నాయి. ఇప్పుడు చక్కని ఆరోగ్యం ఇచ్చాడని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. సహోదరి పేరు రాజు అండి, దర్శి నుంచి వచ్చాడు. తను రక్షణ పొందినప్పటికీ లోకానుసారంగా ప్రార్థన చేసుకోకుండా, వాక్యం చదువుకోకుండా, ఇంకా చెప్పాలంటే ఒక విగ్రహారాధనగా కూడా ఉన్నాడంట. భయంకరమైన ఇన్స్టాగ్రామ్స్ రీల్ చేస్తూ లోకానుసారంగా బ్రతుకుతున్నప్పుడు గడిచిన మార్చి నెలలో ఒకసారి దేవుని సన్నిధికి వచ్చాడంట. ఆ రోజు దైవజనం చేత వాక్యం ద్వారా పూర్తిగా తాకబడి ఆ రోజు నుంచి చర్చిలోనే పూర్తిగా ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ అన్నీ క్లోజ్ చేస్తాడంట. ఆ రోజు దైవజనం చేత చెప్పబడిన వాక్యం అంజూరపు చెట్టు గురించి చెప్పినప్పుడు పూర్తిగా దేవుడు నాతోనే మాట్లాడాడన్న, ఆ దినానే సన్నిధిలో నేను తీర్మానం తీసుకున్నానని చెప్పి పూర్తిగా తన పాత జీవితాన్ని, రోత జీవితాన్ని మొత్తాన్ని విడిచిపెట్టాడు. ఇప్పుడు దేవుడు క్రొత్త జీవితాన్ని ఇచ్చాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తాడు. వాక్యం ద్వారా మాట్లాడిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు దయామణి, వారిది గుంటూరు. గడిచిన దినాల్లో ఆమె ఊపిరితిత్తుల సమస్యతో కిడ్నీలు రెండు చెడిపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. సీరియస్ కండిషన్లో ఉంది. సీరియస్ కండిషన్లో బెడ్ మీదే ఉండే పరిస్థితి. ఏదైనా 4 రోజులు అబ్జర్వేషన్లో పెడతాం, తర్వాత ఉన్న పరిస్థితి చూస్తామని చెప్పారు. కానీ వీరైతే ఏమి చేయలేని పరిస్థితి. డాక్టర్లు కూడా అనేక వైద్యులు వచ్చారు, చూశారు, వెళ్తున్నారు, కానీ మా వల్ల కాదు, ఇంకా పైనున్న దేవుని చిత్తమని వారు చెప్పి వెళ్ళారు. కానీ వీరు విశ్వాసంతో ప్రార్థన చేశారు. దేవా స్వస్థపరచయ్యా, మీ సన్నిధికి వచ్చి సాక్ష్యం ఇస్తామని వారు విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నారు. ఒకరోజు గడిచిన బుధవారం సహోదరి అయితే హాస్పిటల్లో ఉంది, తన భర్త అయితే సన్నిధికి వచ్చాడు. బుధవారం ఇక్కడ చిలకలూరిపేట పట్టణంలో ఒక పని ఉంటే చూసుకుందామని వచ్చి ఇక్కడికి వచ్చి దైవజనులతో కలిసి చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. దైవజనులు ఒక్క మాట చెప్పారు, గడిచిన ఆదివారం మీరు వచ్చే ఆదివారం కల్లా సహోదరిని తీసుకొచ్చి సాక్ష్యం చెప్తారు, నేను విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నానని దైవజనుడు ప్రార్థన చేసి పంపించారు. వారు కూడా అదే విశ్వాసంతో వెళ్ళి ప్రార్థన చేశారు. దేవుని మహాకృప ఏంటంటే ఆ పరిస్థితుల్లో ఉన్న ఈమె సజీవురాలుగా దేవుని సన్నిధికి వచ్చి సజీవ సాక్షిగా ఉంది. తన ప్రార్థన, దైవజనుని ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
తల్లి సాక్ష్యం ఇస్తోందండి. తన కుమారుడికి మరి వివాహమైన తర్వాత 5 ఆడపిల్లలు పుట్టారట. మరి మగపిల్లల కోసం ప్రార్థన చేశారు. చుట్టుపక్కల వాళ్ళందరూ ఎగతాళి చేస్తూ ఉన్నారట. మరి విశ్వాసంతో సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి 6వ సంతానంగా మగబిడ్డనిచ్చారని తల్లి సాక్ష్యం ఇస్తూ ఉంది. అలాగే ఇంకొక తల్లి ప్రార్థన సాక్ష్యం చెప్తా ఉన్నారు. మరి కడుపులో గడ్డ వచ్చింది, క్యాన్సర్ గడ్డ అని చెప్పారట. మరి ఎన్ని డాక్టర్ల దగ్గర తిరిగినా అది నయం కాలేదు. కానీ తండ్రి సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకున్నారు. దైవజనులు ప్రార్థన చేశారట. ప్రార్థన చేసినప్పుడు అద్భుత రీతిగా ఆ క్యాన్సర్ నుంచి దేవుడు విడుదల అనుగ్రహించారు. 2 కార్యాలు చేసిన దేవుడికి స్తోత్రం చెప్దాం.
కడుపులో మంట వచ్చిందని మధ్యాహ్నం వచ్చి ఆల్ నైట్ రాలేనేమోనని ఎంతో బాధపడ్డా. అది కాక నేను వస్తా నలుగురు ఐదుగురిని ఆల్ నైట్ చేసి నా నుంచి వాడు ఆగిపోతారయ్యా అని ఏసు రక్తం రాసుకుని ప్రార్థన చేసుకున్నాను, తగ్గిపోయింది. మా ఇంటి పక్కన ఒక అబ్బాయి మొన్న ఎలక ఆ అబ్బాయి తగ్గితే సాక్షి. మా అమ్మాయికి వింటికి వచ్చిందని తగ్గితే.
నన్ను ఇంటర్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ తెలిసిందిగా. ఇంటర్ సెకండ్ ఇయర్లో మంచి మార్క్స్ ఫస్ట్ క్లాస్.
సహోదరి కొనిదెన ప్రాంతం నుంచి వచ్చిందండి. తన పేరు ప్రేమకుమారి. తనకి 10 సంవత్సరాల నుంచి చర్మ సంబంధమైన బలహీనత, తల నుంచి అరికాల వరకు ఒకటే పుళ్ళు, విపరీతమైన పుళ్ళు, ఇబ్బంది పడేదంట. శరీరం అంతా గోకే పరిస్థితి ఉందన్న. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్లు చెప్పినా డాక్టర్లు రిపోర్ట్స్ అన్నీ తీసినా కానీ తగ్గని పరిస్థితి. మెడిసిన్ వాడాను, చాలా ట్రీట్మెంట్ తీసుకున్నాను, తగ్గలేదన్నా. లైవ్లో వాక్యం వింటూ ఉన్నప్పుడు షాలేమన్న ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకున్నాను. వాక్యం ద్వారా దర్శింపబడ్డాను. మారు మనసు రక్షణ బాప్తిసం పొందడం జరిగింది. తర్వాత ఒక దినాన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దైవజన రూపంలో, షాలేమన్న రూపంలో దేవుడు రావటం, తల మీద బైబిల్ పెట్టి ప్రార్థన చేసినట్లుగా దర్శనం వచ్చిందంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ బలహీనత లేదు, సంపూర్ణ స్వస్థతనిచ్చానని సాక్ష్యం ఇస్తూ ఉంది. స్వస్థపరిచిన దేవునికి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా. సహోదరి పేరు రవి అండి, విజయవాడ నుంచి వచ్చారు. తన సాక్ష్యం ఏంటంటే, తన తండ్రి గారు తల్లి గారు ఇద్దరు దేవుని సేవలో ఉన్నారు. ఎన్నో మార్లు వాళ్ళు సహోదరుడికి రక్షణ పొంది దేవుని సేవలో ఉండమని చెప్పినా కూడా దేవుని సేవలో ఉండటం కాదు కదా, రక్షణ కూడా పొందకుండా ఉన్నాడు. పూర్తిగా లోకానుసారంగా ఉన్నాడు. ఎన్నిసార్లు చెప్పినా తల్లిదండ్రులు కూడా విసిగిపోయారంట. ఇంకా వాళ్ళైతే ఒకటే ప్రార్థన చేస్తున్నారంట, తన కుమారుడు రక్షణ పొందాలని. ఒక దినాన యూట్యూబ్ ఛానల్ ద్వారా తండ్రి సన్నిధి అన్న వాక్యం విన్నప్పుడు ఆ రోజునే దేవుడు వాక్యం ద్వారా నన్ను సంధించాడన్న. కొన్ని సంవత్సరాలుగా నా తల్లిదండ్రులు చెప్పినా నేను ఆ మాటను పెడచెవిన పెట్టాను. దేవుడు సూటిగా యూట్యూబ్ లైవ్ ద్వారా అన్న ద్వారా నాతో మాట్లాడాడు. ఇప్పుడు నేను రక్షణ పొందానన్న, దేవుడు నాకు రక్షణ భాగ్యం ఇచ్చాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి రక్షణ భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. సోదరి సాక్ష్యం ఇస్తోందండి. మరి 2 మోకాళ్ళకి ఆపరేషన్ చేశారట. ఆపరేషన్, మోకాళ్ళ ఆపరేషన్ అంటే చాలామందికి సెట్ కాదు. ఇంకా నేను నా జీవితకాలంలో నడవలేమో, ఇంకా ఆపరేషన్ అయిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటూ దేవుని మీద భారం వేసి ఆ 2 కాళ్ళ మోకాళ్ళ ఆపరేషన్ చేశారు. ప్రార్థన చేసుకున్నారు. దేవుడు అద్భుత రీతిగా తన అనుమానాలన్నింటిని కొట్టివేసి చక్కగా నడవటానికి దేవుడు కృపనిచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. అదేవిధంగా మరి నిన్నటి దినాన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో మన చాలామంది బిడ్డలు పాస్ అయ్యారు. ఎంతమంది అయితే ఇంటర్మీడియట్లో పాస్ అయ్యారో వారందరిని బట్టి దేవుడికి మహిమ చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు మౌనిక, తనది నంద్యాల జిల్లా ఆ ప్రాంతంలో ఉంటుంది. తను లైవ్లో దైవజనులు అందిస్తున్న వర్తమానాన్ని వింటూ బలపరచబడుతుంది. గడిచిన మీటింగ్స్కి తను వచ్చింది. 3 నెలల నుంచి రక్తస్రావంతో బలహీన చేత బాధపడుతుంది. కడుపు నొప్పి సమస్య, పని చేసుకోలేని పరిస్థితి. తన పనంతా తన భర్తే చేసేవాడు, తనే తీసుకొని వెళ్ళే పరిస్థితి. ఆ మీటింగ్స్కి వచ్చింది. దైవజనులు అందించిన వర్తమానాన్ని విని ప్రార్థన చేసింది. దేవునికి సాధ్యమైనది ఏమన్నా ఉన్నదా అని దైవజనుడు ఆ రోజు అందించిన వర్తమానం ద్వారా దేవునికి అసాధ్యమంటూ ఏమీ లేదు, సమస్తము సాధ్యపరచగలిగిన వాడని తను విశ్వసించింది. ఆ వాక్యాన్ని విని బలపరచబడి ఆ రోజే రక్షణ పొందింది. 3 నెలల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న తన బలహీనత తొలగించబడ్డదన్న, ఈరోజు ఏ మందులు ఏ మెడిసిన్ వాడట్లేదు, దేవుడు నాకు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చాడని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన ప్రార్థన దేవుడు ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
స్తోత్రం.
సహోదరి పేరు సుధీర్ అండి. తను తాడికొండ నుంచి వచ్చాడు. తన మేనకోడలు శ్రేష్ఠ తన పేరు. ఆ బిడ్డకి ఉన్న చిన్న డిసీజ్ ఏంటంటే ముక్కుతో గాలి పీల్చుకోదు, నోటితోనే గాలి పీల్చుకుంటుంది. ఎంతమంది డాక్టర్లు చూపించినా కూడా ప్రయోజనం లేకుండా ఉంది. ఫైనల్గా ఒక డాక్టర్ గారు పరీక్ష చేసి ఆపరేషన్ చేయాలని చెప్పారంట. ఆ ఆపరేషన్ విజయవాడలో రెయిన్బో హాస్పిటల్లో చేయాలన్నారంట. దానికి ఖర్చు 1,65,000 రూపాయలు అవుతుందని చెప్పారంట. వీళ్ళ దగ్గర అయితే ఒక రూపాయి లేదు. తను తన సహోదరి ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని మీద విశ్వాసం ఉంచి హాస్పిటల్లో జాయిన్ చేశారంట. రేపు ఆపరేషన్గా వీళ్ళ దగ్గర ఒక రూపాయి లేదు, కానీ దేవుడి కృపతో వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. దేవుని యొక్క మహాకృప, ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వీళ్ళకి ఉంటే దాన్ని క్లెయిమ్ చేశారంట. క్లెయిమ్ చేసినప్పుడు వాళ్ళు వీళ్ళ ఆలోచన 80,000 రూపాయలు వస్తాయని, కానీ దేవుని యొక్క మహాకృప 1,50,000 రూపాయలు ఇన్సూరెన్స్ వాళ్ళు క్లెయిమ్ చేశారన్న. ఆ 15,000 కూడా హాస్పిటల్ వాళ్ళు మాకు డిస్కౌంట్ ఇచ్చారు. మా చేతి రూపాయి ఒక్క రూపాయి కూడా పడకుండా దేవుడు అద్భుతంగా నా మేనకోడలు ఆపరేషన్ విషయంలో సహాయం చేశారని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థనకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. మరి గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఎవరో చేతబడి చేశారట. మరి ఆ చేతబడి శక్తుల చేత చాలా బాధపడుతూ ఉన్నారు భార్య భర్తలిద్దరు. అనుకోకుండా తండ్రి సన్నిధికి వచ్చే ఒక సోదరి వాళ్ళని పరిచయం చేసుకుని ఆ తండ్రి సన్నిధికి తీసుకుని రావడం జరిగింది. తర్వాత వాళ్ళు ప్రభువుని నమ్ముకొని విశ్వసించి మారు మనసు పొంది బాప్తీసం పొందారు. బాప్తీసం పొందిన తర్వాత ఆ చేతబడి శక్తుల నుంచి విడుదల పొందారు. ఎవరైతే చేతబడి చేశారో వాళ్ళు చాలా శోధనలో చిక్కబడి చాలా ఇబ్బందులు పాలయ్యారు. దేవుడైతే వీరి కుటుంబాన్ని ఆ చేతబడి శక్తుల నుంచి విడిపించాడు. చేతబడి శక్తుల నుంచి విడిపించిన దేవాది దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. వాళ్ళది మేదరమెట్ల.
తన పేరు ఎస్తేరు రాణి. తన పెద్దల్లుడు ప్లస్ వాళ్ళ తండ్రి గారు దేవుని పరిచర్య చేస్తారు, సేవ చేస్తారు. సేవను పరిచర్యను ముగించుకొని వారి గృహానికి వస్తుండగా మార్గం మధ్యలో భయంకరమైన, మీరు ఫోటో చూస్తుండగా, మీరు లైవ్లో ఫోటో చూస్తుండగా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఎదురుగా లారీ వేగంగా వస్తుంది, దాన్ని ఢీకొట్టింది. ఢీకొట్టి పరిస్థితి ఒక తీవ్రమైన పరిస్థితిలో నుగ్గు నుగ్గు అయిపోయింది బండంతా. కానీ వారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్లో డాక్టర్లు కూడా బ్రతుకుతారో బ్రతకరో కష్టతరంగా ఉన్న పరిస్థితి. కానీ సహోదరి ఒక్కటే విశ్వాసంతో ప్రార్థన చేసింది, అయ్యా దేవ వారికి ఏమి కాకూడదు, మరలా తిరిగి నీ సేవ చేయాలయ్యా, నీ కొరకు బ్రతకాలయ్యా అని సహోదరి ప్రార్థన చేసింది. ఏ ప్రమాదం జరగకుండా చిన్న గాయాలతో వారు బయటపడ్డారన్న దేవుడు వారిని సజీవ లెక్కలో ఉంచి మరల వారు పరిచర్య చేస్తున్నారని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. వారి ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సోదరి సాక్ష్యం ఇస్తోందండి. తన బంధువులందరూ కలిసి ఒక ప్రాంతం నుంచి వస్తూ ఉన్నప్పుడు మరి భయంకరమైన యాక్సిడెంట్ జరిగిందంట. తన బంధువులు ఇద్దరు కోమాలోకి వెళ్ళారు. ఒక అతనికి భయంకరమైన దెబ్బలు తగిలినాయి. కానీ విశ్వాసంతో ప్రార్థన చేశారు. దేవుడు అద్భుత రీతిగా మరణానికి అప్పచెప్పకుండా దేవుడు వాళ్ళని కాపాడాడు. అలాగే కోమాలోకి వెళ్ళిన ఇద్దరు బిడ్డలు కూడా మళ్ళీ మెలకులోకి స్పృహలోకి రావడానికి దేవుడు కృపను ఇచ్చాడు. అందరం బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అలాగే ఒక చెల్లి సాక్ష్యం ఇస్తోంది. మరి గతంలో మరి యూట్యూబ్లో ఎక్కువ రీల్స్ చేసేదంట ఈ చెల్లి. విజయనగరం నుంచి వచ్చింది. ఆ రీల్స్ చేస్తూ ఉన్నప్పుడు మరి అనుకోకుండా ఒకసారి తండ్రి సన్నిధికి వచ్చింది. చాలా చోట్లకి దాని విడుదల కోసం వెళ్ళింది, కానీ ఎక్కడ వాక్యం అర్థమయ్యేది కాదట. అనుకోకుండా తండ్రి సన్నిధికి రావడం, షాలేమన్న వాక్యాలు వినటం ద్వారా ఆ చెల్లిలో చాలా పరివర్తన చెంది ఆ రీల్స్ చేసే ఆ వృత్తిని అంతటిని వదిలిపెట్టేసింది. ఇప్పుడు దేవుని సన్నిధిలో దేవుని ఆత్మీయంగా ఎదగటం మొదలుపెట్టింది. అనేక మందికి సువార్త పత్రికలు కూడా పంచిపెట్టడానికి దేవుడు ఆ చెల్లిని వాడుకుంటున్నాడు. దైవజనుడి వర్తమానాల ద్వారా గొప్ప మారు మనసు ఇచ్చిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Check, check. Praise the Lord.
చిన్నోడు ఒకరోజు ఉపవాస ప్రార్థన నుంచి వెళ్తా ఉన్నప్పుడు మరి అనుకోకుండా పడి మోకాలు ఇరిగిందట. మోకాళ్ళు విరిగినప్పుడు మరి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, డబ్బులు చేతులు ఇవ్వని మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొద్దామని చెప్పి వెళ్తబోతుంటే ఈ చిన్నోడు విశ్వాసంతో డబ్బులు తీసుకురావద్దు, మనం హాస్పిటల్కి వెళ్ళొద్దు, నా కాలు పట్టుకుని ఒకసారి లాగు అమ్మ, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అన్నాడట. మరి ఆ చిన్నోడి విశ్వాసాన్ని బట్టి ఆ తల్లి, ఆ సోదరి ఆ కాలు పట్టుకుని కొంచెం స్ట్రైట్గా లాగేసరికి మళ్ళీ ఆ ఎముక అక్కడే సెట్ అయిపోయిందట. దేవుడు అద్భుత కార్యం చేసిన దేవుడికి గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord.
దేవుడు మన మధ్యలో జరిగించిన కార్యాలన్నిటిని బట్టి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. మాట తప్పని దేవుడ నీవు, మాట తప్పని దేవుడ నీవు, మదిలో వెదను తొలగించిన, మదిలో వెతను తొలగించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘనదైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నా ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘనదైవమా. ఒకసారి గట్టి.